హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విఘ్న వినాయకాయ నమః. వాగ్దేవ్యై నమః. నమస్కారాన్ ప్రార్థయాన్ కరిష్యే. జై శ్రీరామ్. మనము ఆనందంగా, సంతోషంగా ఎట్లా జీవిస్తాము, ఎట్లుండాలా అనేదాన్ని ఒక చిన్న ఉదాహరణగా ఒక నీతి కథ. ఇది జరిగిన కథ, బాంబే పట్టణంలో జరిగిన కథ ఇది. ఒక మహానగరం, అంటే నేను చెప్పే బాంబే అంటాను కానీ అందరికీ వర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి వర్తించే ఒక నీతి కథ. అంటే జరిగినది యథార్థ గాథ. బాంబే అంటే మహానగరం. ఆ మహానగరంలో ఒక పెద్ద బంగ్లా. ఆ పెద్ద బంగ్లా ఉంటుంది, చాలా పెద్ద బంగ్లా, విశాలమైన ఇల్లు. ఆ ఇంట్లో ఏమీ కొదువు లేదు, అన్నీ బాగుంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. చాలా పెద్ద శ్రీమంతుడు. ఆ ఇంటి వెనకాల చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంటి వెనకాల ఒక చిన్న ఇల్లు, అంటే ఆ ఇంటికి కాపలా అంటాము, లేదంటే మనం వాళ్ళని ఏమంటాము, వాచ్మ్యాన్ అంటాం. ఆ ఇల్లును చూసుకునేకి ఒక్కరు, ఆ ఇంటి వెనకాల వాళ్ళ కుటుంబం. ఇంత పెద్ద ఇల్లు ముందు ఉంటుంది, ఆ ఇంటి వెనకాల ఇంకో ఇల్లు ఉంటుంది. ఆ ఇంటిని చూసుకునేకి కాలక్రమేణా నడుస్తూ ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇక చిన్న ఇంట్లో వాళ్ళు కూడా సంసారం చేసుకొని వాళ్ళు బిడ్డలు పాపలు ఉంటారు, పెద్ద ఇంట్లో బిడ్డలు పాపలు ఉంటారు. వాళ్ళు ఒక చాలా పెద్ద పర్సన్, అంటే చాలా రిచ్ పర్సన్, పెద్ద పెద్ద శ్రీమంతులు. ఇంటి వెనకాల ఉండేవాడు ఆయన చిన్న ఇల్లు, ఆ ఇంట్లో కాపలా. అక్కడ కొంచెం విశాలమైన జాగా ఉంటుంది. అక్కడ రెండు పూల చెట్లు, మళ్ళీ రెండు పండ్లు పొలాలు, అంటే అంటిమాన్లు అలాంటి పొలాలు, జామ చెట్టు అలాంటి చెట్లు ఉంటుంది. అక్కడ ఆయన ఆనందంగా ఒక రెండు ఆవులు కట్టుకొని ఆనందంగా సంతోషంగా ఆయన జీవనం చేస్తారు, వీణ జీవనం చేస్తున్నారు. కాలక్రమేణా జీవనం చేస్తూ చేస్తూ ఈ ఇంటి ఆయన శ్రీమంతుడి పైన శ్రీమంతుడు అవుతాడు, బిడ్డల పైన బిడ్డలు, బిడ్డలు పెద్దవాళ్ళు అవుతారు, పెళ్ళిళ్ళు చేస్తారు. చాలా విజృంభణగా ఉంటుంది, ఎప్పుడు ఇల్లు కోలాహలంగా ఉంటుంది. వీని సంపాదన లెక్క లేక పెరుగుతూ ఉంటుంది.
ఇంటికి వచ్చే పెద్దవాళ్ళు, పోయేవాళ్ళు, చాలా పెద్దవాళ్ళు వస్తారు, చాలా పెద్దవాళ్ళు పోతారు. వీని వ్యవహారం అంతే పెద్ద, చాలా పెద్ద లెవెల్లో పోతారు. ఇంటి వెనకాల ఉండేవాడు ఆ ఉండే గోమాతలను చూసుకొని, ఉండే చెట్లను చూసుకొని ఆ యొక్క జీవనాన్ని నెరుపుకొని పోతాడు. ఒకే ఇల్లు, ముందర ఒకరు, వెనకాల ఒకరు. ఆ ఇంటి యజమాని చాలా శ్రీమంతుడు. ఆ ఇంటి వెనకాల ఆయన ఒక సంబంధం తీసుకొని ఆనందంగా జీవించాడు. కాలక్రమేణా ఇంటివాడు చాలా పెద్ద, ఆయనకి వైభవంలో తేలిపోతాడు. ఏమైతుంది, ఎక్కడైతుంది తెలుస్తా లేదు, అంత దీనిగా పోతున్నాడు. అంత ఉన్నత స్థానంలో ఉన్న ఆయనకి ఈ యొక్క వ్యవహార జీవనంలో, ఆయన చేస్తున్న వ్యవహార జీవనంలో ఆ షేర్ మార్కెట్, కంపెనీ అని జరుపుతుంటారు. కొన్ని కారణాంతరాలు ఇంకా ఆ షేర్ మార్కెట్ ఒకే కిత కుప్పకూలిపోతుంది. ఆ షేర్ మార్కెట్ కుప్పకూలిన తక్షణము అక్కడ వాని యొక్క ఫ్యాక్టరీలంతా ఒకే కిత కుప్ప పడిపోతుంది, అంత కింద పడిపోతారు. ఎలాంటి స్థానానికి వచ్చేస్తారంటే వాళ్ళు ఊహించుకొని వితిన్ కొన్ని రోజుల్లో, ఒక్క నెల రోజుల్లో వాళ్ళ యొక్క వ్యవహార శైలి అంతా మారిపోతుంది. సంపూర్ణ వ్యవహార శైలి మారిపోతుంది. వీనికి ఏం చేయాలా, ఎలా చేయాలా, ఏం చేయాలా, బ్యాంక్ లోన్స్, ప్రైవేట్ లోన్స్, ఇక్కడ శ్రీమంతతనము, చాలా శ్రీమంతతనము, ఎలా వీళ్ళు దాన్ని ఒక్కొక్కరికి ఏం జవాబు ఇవ్వాలా, యా తరా చెప్పాలా, వానికి తల పట్టుపోతుంది, నిద్ర రాదు. రాత్రింబవళ్ళు అవతలే ఉంటాడు, ఇంటికి రాడు, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకరోజు ఇంటికి వస్తాడు. ఆయన సాయంకాలం ఇంటికి వచ్చినాడు. ఇంట్లో వాళ్ళు ఎవరితోనో మాట్లాడుతూ లేదు. ఆరాంగా వచ్చి అలాగే ప్రశాంతంగా కూకుంటాం అనుకున్నాడు. అప్పుడు ఆ ఇంటి వెనకాల కమ్మని ఆ ప్రార్థన చేస్తాడు, దేవుని ప్రార్థన, ఆనందమైన ప్రార్థన, సంతోషకరమైన ఆ సంగీత లయతో ఆయన దేవత కార్యం చేసుకొని, భజన చేసుకుని, ఆ ఇంటి వెనకాల ఆయన ఇంకా ఒక ఐదారు మంది, ఆయనకు కావాల్సిన ఒక స్నేహితులను ఒక 10 మంది చేర్చుకొని ఆనందంగా పాటలు పాడుకొని తన్మయవుతుంది. వీణ అలాగే ఎప్పుడు ఎంత వీణ తల నిండుకు ఆలోచన శక్తులు ఉన్నో అంత ఆ పాట వింటూ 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 వీణ ఆలోచన శక్తి అంతా మర్చిపోతాడు. ఏం చేయాలని తెలిసే వీడు ఆ పాటకి అట్లే లీనమైపోతాడు. ఆ లీనమైన ఆయన ఆనందంగా అట్లే కొన్ని ఒక గంటేమో, 1.5 గంటేమో, 2 గంటేమో ఆయన ఆనందంగా ఉంటాడు. ఆయనకి మనసు పరవళించిపోతుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఆయన దగ్గరే ఒక నెల రోజులు ఆయన తిండి లేక, నిద్ర లేక, ఆయన ఎంత కష్టపడినా ఆయన ఒక ఆయన ఎంత రాజవైభవం పొందినో అంత అవమానం పడిందే, కానీ ఈ యొక్క 2 గంటెంలో ఆయనకి తెలియకుండా సేద తీర్చుకుంటాడు. మళ్ళీ అక్కడ పాట అయిపోతుంది, మంగళారతి అయిపోతుంది. అప్పుడు ఆయన మెలకు అవుతుంది. మెలకు అయిన తక్షణం ఆయన ఆలోచించేస్తారు, ఏమి నేను ఎక్కడున్నాను అని ఆలోచిస్తారు. అప్పుడు చూస్తే నేను ఇంట్లో ఉన్నాను అంటారు. అప్పుడు ఆయన ప్రజ్ఞాజ్ఞానం అవుతుంది, ఓ నా ఇంటి వెనక ఒకడు ఉన్నాడు కదా అని. అంతవరకు ఎన్ని సంవత్సరాలు అయిందో వాని ఇంటి వెనక ఎవరున్నారో, వాచ్మ్యాన్ ఏమో ఇంకేం తెలియదు. ఎలా అంటే వాళ్ళంతా చూసుకుంటారు, వీని తెలియదు, వీని సంపాదనలో ఆనందంగా ఉన్నాడు, కొడుకులు మనమన్లు మనమరాలు, లెక్కలేని వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు, వీర వైభవం. మళ్ళీ ఆ నిదానంగా మెట్లు దిగి అంటే వెనకాల వెళ్తాడు. వెనకాల వెళ్తే ఈయన చూసిందే ఆయన గాబరా పడిపోతాడు. ఆ ఇంటికి కావలా కాచేవైనా గాబరా పడిపోతాడు. అయ్యో మీరు వచ్చారా, రాండి రాండి అనేసి ఆ ఇంట్లో ఆయన దగ్గర చిన్న చీర ఉంటుంది, ఆ చీరలో కూర్చోపెడతాడు. ఆయన ఇంట్లో కూకుంటే ఒక ఆనందంగా ఉంది, ఏం ఇంత ఆనందంగా ఉంది, నాకేం ఇంత సంతోషంగా ఉంది అని ఆయన ఆలోచిస్తున్నాడు. ఆనందం ఎక్కడుంది అని ఆలోచిస్తారు. ఇంత పెద్ద బంగ్లా, ఇంత పెద్ద బంగ్లాలో ఉండను, ఇంత దీంట్లో ఉంటే నాకు ఈ ఆనందం చిక్క, ఈ చిన్న ఇంట్లో ఈయన ఎంత ఆనందం అట్లా పరిసరాలను చూస్తారు. పరిసరాలు చూస్తే ఒక పక్క దేవుని యొక్క దేవాలయం ఉంది, చిన్నగా పెట్టుకున్నాడు, ఒక రెండు దీపాలు అంటించుకున్నాడు, ఒక చిన్న సామాగ్రి అంటించుకున్నాడు. ఆనందం. ఒక ఐదు మంది చేర్చు, ఐదు మంది చేతులను సంతోషంగా వాళ్ళు భజన పాడుతున్నాడు. అక్కడ గోమాత కనబడుతుంది, చుట్టుకు ప్రకృతి వానికి కనబడింది, ఆనందం పడే ప్రకృతి చాలా బాగుంది. వాని ఇంటి వెనకాల ఉండేదే వాని చూడలేదు. అంటే అది చూసే టైం, ఆ సమయ సందర్భం దొరకలే వానికి. అంత పని, అంత వర్క్, ఆ వర్క్లో ఆయన ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఆ యొక్క నిమగ్నము తప్పైంది ఆయనకి. డబ్బు పైన దామోహం, డబ్బు పైన దామోహం. ఈ రోజు 10 రూపాయలు, రేపు 20 రూపాయలు, రేపు 500, 10 వందలు, లక్ష, కోట్లు, 10 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు. ఆయన 100 కోట్ల కన్నా ఎక్కువ సంపాదించినాడు. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ యొక్క ఆయన జీవన చరిత్ర. ఆయన పేరు నాకు ఇప్పుడు చెప్పే జ్ఞాపకం రాదు. ఆయన పేరు నేను నోట్ చేసుకుని మర్చిపోతున్నాను, రాదు, చెప్తే రాదు. ఆయన పేరు కూడా మీకు చెప్పాను. బాంబేలో జరిగిన కథ, యథార్థ కథ. మళ్ళీ ఆయన అక్కడ వచ్చినాక అంతా చూసింది, అమ్మా నేను ఇన్ని కోట్లు ఉంది, ఇంత ఉంది, ఒకే కిత ఇట్లయిపోతుంది, నా జీవనం ఇట్లయిపోయా, నా యొక్క జీవనం ఇట్లయిపోయా ఆలోచన చేసుకుని ఆయనతో చూసి సంతోషం పడి, ఆయన ఇంటి వెనకాల ఉండేదే ఆయనకు తెలియకపోయింది. అయ్యో ఇంత ఆనందంగా ఉంది, ఇంత సంతోషంగా, ఆ గోమాతను మా నీవి, ఆ గోమాత కొంచెం ఇది మాట్లాడుకుని ఆ చెట్లు అంతా చూసుకొని, ఆ యొక్క జామ చెట్టు, మామిడికాయ చెట్టు, మళ్ళీ టెంకాయ మాను అంతే అక్కడ ఆయన అప్పుడే ఆయనకు ఒక ఎల్నీరు కొట్టి ఇస్తాడు. ఆయన తాగి ఒక 5 నిమిషాలకి ప్రసాదం, ఆయన శక్తి అరటిపండో లేకపోతే ఏదైనా కొన్ని ప్రసాదం ఇస్తే ఆయన తీసుకొని మళ్ళీ ఇంటికి పోతాడు. ఆ రోజు ఆనందంగా నిద్రపోతాడు.
ఆనందం ఎక్కడుంది అని తెలియకుండా ఎన్నో రోజులు కష్టపడినా, ఎన్నో వేల కోట్లకు అధిపతి అయిన వాడు, ఎన్నో వేల కోట్లకు అధిపతి అన్నీ పోగొట్టుకున్నాడు. అన్నీ పోగొట్టుకొని మళ్ళీ సంతోషంగా, యా యొక్క ఆలోచన లేక ఆ రోజు సంతోషంగా నిద్రపోతాడు. నిద్రపోయి మళ్ళీ తెల్లవారు లేసిందే ఆయనకు అన్నీ మర్చిపోయాడు. ఉండేదాన్ని ఎట్లా మనం ఎంత బతకాలి, ఏం బతకాలి, ఒక ఆయన ప్లానింగ్ చేసుకొని దాన్ని ఎట్లా చేయాలని ఒక ఇచ్చేసుకొని మళ్ళీ ఆ యొక్క దీనిపై ఆయన ఇంటి ఆయన వెనకాల దగ్గర పోయి ఆ యొక్క ఆయన ఇంటి పని మనిషి దగ్గర పోయి మాట్లాడి ఆనందంగా ఆయన ఎంతలో ఎంత ఆనందంగా ఉన్నాడు అని సంతోషం పడి వీణ మళ్ళీ వీనిలో పరివర్తన అయ్యి వీణ కూడా ఉండేదాన్ని సంతోషం పడుతూ, అంటే ఒక వయసు ఒక సంపాదన ఎంత కావాలో అది చేసుకొని మళ్ళీ దాన్ని ఎట్లా మన బిడ్డలకి మనమళ్ళకి ఏమేమి పంచాలో అది క్లీన్గా పంచి వీని ఏం ఉండేదంతా సర్వం అంటే వీనికి ఏం కావాలో అది పెట్టుకొని మిచ్చమంతా వదిలి వాళ్ళకి ఇచ్చేసి వీణ సాయంకాలం తెల్లవారితో సంధ్యావందనంతో, సాయంకాలం తెల్లవారు ఆ యొక్క దేవుని ఆనందంతో దేవుని పాటలు పాడుకొని ఆయన జీవనాన్ని ముందరికి నడుపుకొని సుఖ సంతోషంగా ఆనందంగా ఆయన జీవించినాడు. ఇది యథార్థ కథ, బాంబేలో జరిగినది. దీన్ని మీరు ఉదాహరణగా తీసుకొని సంపాదియాలి, ఎంత కావాలంత సంపాదియాలి, కానీ మనం ఆనందంకి ఎంత కావాలంత మనం నడుచుకొని పోవాలని చెప్తూ ఈ యొక్క నీతి కథను మీకు చెప్పినాను. దీంట్లో మీరు అర్థం చేసుకుంటారని ప్రార్థిస్తూ, అందరూ ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తూ, అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని ప్రార్థిస్తూ మీ Kalendrudu.